నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు ఘనంగా నివాళులు అర్పించిన అరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు పాచిపెంట చిన్నస్వామి. అరకు నియోజకవర్గం మండల కేంద్రంలో భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68 వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఏపీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు పాచిపెంట చిన్నస్వామి మాట్లాడుతూ అంబేద్కర్ అందరివాడని, కొందరివాడు కాదని ఆయన అన్నారు. అంబేద్కర్ కల్పించిన హక్కులు, చట్టాలను మనమందరం కాపాడుకున్నప్పుడే ఆయనకు ఇచ్చే నిజమైన ఘన నివాళి అని అన్నారు. న్యాయ కోవిదులు దేశ ప్రజలకు, గిరిజనులకు, హరిజనులకు భారత రాజ్యాంగ న్యాయం అందరికీ న్యాయంగా అందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని అన్నారు. భారత రాజ్యాంగంలో పొందుపరిచిన గిరిజన హక్కులు, చట్టాలు, గిరిజన నిరుద్యోగులకు 100% రిజర్వేషన్, జీవో నెంబర్ 35, షెడ్యూల్ భూభాగంలో 1/70 చట్టం, పీసా చట్టం, గిరిజనులకు, హరిజనులకు అనేక రకాల చట్టాలు, హక్కులను కల్పించిన మహనీయుడు అని అన్నారు. ఆయన ఆశయ సాధన కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం మనమందరం రాజ్యాంగాన్ని గౌరవించాలన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర ఆదివాసీ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ తెలగంజి సోమేశ్వరరావు, అల్లూరి జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎం ప్రేమ్ కుమార్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పాంగి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా వస్తున్నారా? ఫోటో భయ్యా, కింద వాళ్ళు కూడా వస్తున్నారా? ఒక్క నిమిషం. అందరికి.
దాదా, దాదా, ఆవు.
తీయండి, తీయండి సార్.
జోహార్ అంబేద్కర్! జోహార్, జోహార్! జోహార్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
అంబేద్కర్
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను జోహార్ అంబేద్కర్!
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. జోహార్, జోహార్!
జోహార్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
జోహార్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
జోహార్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను జోహార్, జోహార్!
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. జోహార్, జోహార్! బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్!
జోహార్, జోహార్!
బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను జోహార్ అంబేద్కర్!
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. జోహార్, జోహార్!
జోహార్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
జోహార్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
జోహార్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను జోహార్ అంబేద్కర్!
సాధిద్దాం, సాధిద్దాం. జోహార్, జోహార్!
జోహార్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
జోహార్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను జోహార్ అంబేద్కర్!
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. జోహార్, జోహార్!
బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను జోహార్ అంబేద్కర్!
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. జోహార్, జోహార్!
భారతరత్న అంబేద్కర్ ఘన నివాళి అర్పిద్దాం.
అర్పిద్దాం, అర్పిద్దాం.
జోహార్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
నిలబండి, ఎవరు నిలబడి.
ఒక్క నిమిషం మాట్లాడతారు, వీడియో తీయండి.
Bro, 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 bro. అందరికీ నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు భారత ముద్దుబిడ్డ, భారత రత్న, భారతదేశ రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి అరకువ్యాలీ నియోజకవర్గ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అరకు పార్టీ నాయకుల శ్రేణుల ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. భారతదేశానికి కాకుండా ప్రపంచంలోనే వెలుగు వెలిగినటువంటి మహనీయులు, ఆదర్శప్రాయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆనాడు మనకు కల్పించిన హక్కులు, చట్టాలు, ఆయన రాసిన రాతే ఈరోజు శాసనం మనకు. ఆయన రచించినటువంటి ఆయన ఒక అక్షరమే ఆయుధం ఈరోజు గిరిజనులకి, హరిజనులకి. మనకు ఈరోజు దేవుడు, మనకు దేవుడు ఎవరు అంటే మన గుండెల్లో చిరస్థాయికి నిలిచినటువంటి మహానుభావుడు, తరతరాల వారికి సంవత్సరాల కాలపటం నిరుద్యోగులు, ఉద్యోగస్తులకి, గిరిజనులకి, హరిజనులకి, అందరికీ, బడుగు బలహీన వర్గాలకి మనకు దేవుడు ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన దేవుడు. ఆయన ఉండబట్టే ఈరోజు ప్యాంట్ షర్ట్ వేసుకున్నాం, మన బడిలో వెళ్ళి చదువుకుంటున్నాం, ఉద్యోగాలు చేసుకుంటున్నాం. మన హక్కులు కల్పించింది, 1/70 చట్టం కల్పించింది మన రాజ్యాంగంలో గిరిజనులకి, జీవో నంబర్ 3 కల్పించింది, బీసీ చట్టం కల్పించింది. అనేక రకాలైనటువంటి మన హక్కులు సాధించగలిగాము. మన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన ఒక భిక్ష మనకు ఈరోజు మనము ముందుకు వెళ్ళగలుగుతున్నామంటే ఆయన చలవ. ఆయనకి ఈరోజు మనం లేని లోటు చాలా తీరని లోటు. అతను ఒక ఆదర్శంగా చిరస్మరణీయులుగా మనం ఘనంగా నివాళులర్పించాము. యువత అందరూ కూడా మంచి మార్గంలో నడవాలి. అంబేద్కర్ ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్ళాలి. అంబేద్కర్ ఆశయాలు మనము నెరవేర్చే విధంగా మనము ముందుకు వెళ్ళాలనేసి ఈ సందర్భంగా వచ్చిన నాయకులు అందరికీ, పెద్దలకు కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా నమస్కారం తెలుపుతున్నాను.
జోహార్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
జోహార్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను జోహార్, జోహార్!
సాధిద్దాం, సాధిద్దాం! సాధిద్దాం, సాధిద్దాం! అంబేద్కర్ జోహార్!